అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadatha sukibhava pm Kisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఇందులో భాగంగానే మనకి ఇప్పటికే 2 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా ఇక మూడో విడతకు సంబంధించిన డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ మూడో విడత కింద ఒక్కొక్కరికి కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నాయి. మరి ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని అయితే మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన కూటమి ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తూ రైతులకు అమలు చేయాల్సినటువంటి పథకాలను ఆన్ టైంలో విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేస్తుందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు మేలు చేసేందుకు మరొకసారి ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అవి ఏంటి అనేది నేను చెప్తాను ఇక్కడ. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదలైపోతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు తెలియజేస్తాను. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మంచి అప్డేట్ ఇది. ఇక తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళిపోయినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం Annadatha sukibhava pm Kisan అనే పథకం ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తూ ఉంది. మరి విడతల వారీగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ మరికొన్ని అప్డేట్స్ని చేసుకోవడం ద్వారా మీరు ఈ యొక్క Annadatha sukibhava pm Kisan పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మరి Annadatha sukibhava pm Kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ 2 విడతల డబ్బులు పొందినటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, మూడో విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఆల్రెడీ అప్లై చేసుకునే డబ్బులు రాకుండా ఉన్న సాంకేతిక కారణాల వల్ల వాటన్నిటికి సంబంధించిన అప్డేట్ని అయితే మీకు నేను తెలియజేస్తాను. ఆ అప్డేట్స్ని మీరు తెలుసుకోవడం ద్వారా మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనేది మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ముఖ్యంగా ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఏం చేస్తారంటే అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు. ఏ రైతు కూడా వెంటనే కూడా మీరు తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకుని తర్వాత మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి మీరు ఏమేమి తీసుకెళ్లాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్తే మీరు దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఫోన్ నెంబర్ తప్పనిసరి, ఫోన్ నెంబర్ అనేది ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. మరి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం Annadatha sukibhava pm Kisan పథకంలో చోటు కల్పిస్తుంది. మరి అక్కడ ప్లేస్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి Annadatha sukibhava జాబితాలో మనం ఉన్నామా లేదా అని చెప్పేసి. మరి అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రం ద్వారా కానీ లేకపోతే Annadatha sukibhava వెబ్సైట్ ద్వారా కానీ మీరు ఏం చేయాలంటే అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే క్యాప్చా ఉంటుంది కింద. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీరు ఈ Annadatha sukibhava పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అక్కడ చూపించిన తర్వాత మీరు లిస్ట్లో మీ పేరుందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇట్లా కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఏదైతే pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా కానీ లేదా పిఎం కిసాన్ మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం మీకు ఏం చేస్తుందంటే అక్కడ అర్హుల జాబితాలో చోటు కల్పిస్తుంది. అర్హుల జాబితాలో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క Annadatha sukibhava pm Kisan పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు విడుదలవుతాయన్నమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఈ విధంగా మీరు Annadatha sukibhava pm Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇట్లా Annadatha sukibhava pm Kisan ద్వారా ఈ మూడో విడత ₹6000 మీకు రావాలంటే ఇవి తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే గత 2 విడతల డబ్బులు పొందారో వారికి ఆటోమేటిక్గా మూడో విడత డబ్బులు కూడా వస్తాయి. ఇక ఎవరైతే మనకు గత డబ్బులు పొందలేదో వారికి ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క Annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకోండి. మరి సంక్రాంతి కానుకగా డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి మరి సంక్రాంతి కానుకగా మీరు డబ్బులు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ చేసుకుని లబ్ధి పొందండి. ఇక Annadatha sukibhava పిఎం కిసానే కాకుండా మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా మీకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేందుకు మన కుటుంబ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క Annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తప్పకుండా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క Annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి రైతులంతా కూడా నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే మీరు ఎక్కువ శాతం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదనమాట. మరి తప్పనిసరిగా ఈ అప్డేట్స్ని చేసుకోవడానికి మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ Annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా రెడీగా ఉండండి. డబ్బులు అయితే మనకు జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.